ఫుట్పాత్ ఆక్రమణలు తొలగించే క్రమంలో బేగంపేట ట్రాఫిక్ పోలీసులు వ్యాపార సముదాయాల వారితో వ్యవహరించిన తీరు పట్ల కాంగ్రెస్ నాయకురాలు కోట నీలిమ ఆగ్రహం వ్యక్తం చేశారు. బేగంపేటలో రహదారికి ఇరువైపులా వెలిసిన అక్రమ నిర్మాణాలను దుకాణదారులకు సమయం ఇవ్వకుండా కూల్చివేయడం సరికాదని అన్నారు. వ్యాపార సముదాయాలకు చెందిన వస్తువులను సైతం బయటపడేయడంతో దుకాణదారులు కాంగ్రెస్ నాయకురాలు కోట నీలిమను ఆశ్రయించి ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే కోట నీలిమ వ్యాపారస్తులతో కలిసి బేగంపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు చేరుకుని ట్రాఫిక్ ఏసీపీ శంకర్ రాజుతో మాట్లాడి ఇలాంటి చర్యలు చేపట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. ఫుట్పాత్లో వ్యాపారం నిర్వహిస్తున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటూనే మానవతా దృక్పథంతో వ్యవహరించాలని కోరారు. వ్యాపారస్తులకు ఇబ్బంది కలిగించిన అంశంపై విచారించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ప్రకాష్ నగర్ ఏరియాలో ఈరోజు జరిగిన క్లియరెన్స్లో చాలా పర్సనల్ మెటీరియల్ ఎవరైతే ఇక్కడ బిజినెస్ మ్యాన్ ఉన్నారో వాళ్ళది డ్యామేజ్ అయింది. పోలీస్ అండ్ జిహెచ్ఎంసి ఎంక్రోచ్మెంట్స్ తీసేయటం అనేది మేమందరం welcome చేసాం. మేమన్నాం ఫుట్పాత్లు అన్నీ క్లీన్గా ఉండాలి. ఇది హైదరాబాద్లో ఉండే ప్రతి సిటిజన్ అనే మాట ఇదే. మనకి నడిచే స్పేస్ ఉండదు, ఎంక్రోచ్మెంట్స్ తీయమని అన్నాం. ఈ గవర్నమెంట్ దీన్ని ఇంప్లిమెంట్ కూడా చేయడం జరిగింది. కానీ ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు కొంతమంది పోలీస్ వాళ్ళు, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ప్రత్యేకంగా సామాను డ్యామేజ్ చేశారు. పేద ప్రజల, పేద బిజినెస్ మ్యాన్, పేద హోటల్ వాళ్ళు కష్టపడి లోన్స్ తీసుకుని కొనుక్కున్న సామాను అలా డ్యామేజ్ చేయటం తప్పు. ఇక్కడ ఒక ప్రకాష్ నగర్ ఏరియాలో ఈరోజు జరిగిన
ఆ మేడం అసలు ఇటువంటి దానికి రానే రాదు. కానీ ఈరోజు జరిగిన సంఘటన అనేది ఇది ఆల్రెడీ మేడం ఇచ్చిన పిటిషన్ ఎంక్వైరీ చేస్తాము. ఒకవేళ నిజమైతే అతని మీద పై అధికారులకు కూడా ఆ రిపోర్ట్ పంపి యాక్షన్ కూడా తీసుకుంటాము. అందరూ అందరికీ చెప్పేది ఏంటంటే మేము గత కొన్ని రోజులుగా రోప్ అనేది చేస్తున్నాము, removal of obstruction, parking and ఎన్క్రోచ్మెంట్స్కు. చాలామంది ఫుట్పాత్ను ఆక్యుపై చేసేసి ఆ క్యారేజ్ కూడా అబ్స్ట్రక్ట్ చేసేసి అవన్నీ చేస్తున్నారు. కాబట్టి జిహెచ్ఎంసీ వాళ్ళ కంటోన్మెంట్ బోర్డు వాళ్ళ హెల్ప్తో సహాయంతో ఇవన్నీ చేస్తున్నాము. మేడం అసలు.